ఇంకా పారు ఆకులు పసుపు రంగులోకి మారుతున్నాయా? వేర్ల మీద నల్ల చారలు కనిపిస్తున్నాయా? మొక్కంతా గిడసబారినట్లు కనిపిస్తుందా? ఆ పంటకు నులిపురుగులు ఆశించినట్లు మనం గుర్తించవచ్చు. నులిపురుగుల యాజమాన్య పద్ధతులు: సరైన నీటి మరియు ఎరువుల యాజమాన్యం, సరైన సూర్యకాంతి మరియు గాలి ప్రసరణ, క్షేత్రీయ పరిశుభ్రత వంటి యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల నులిపురుగులను నివారించవచ్చు. ప్రధానంగా నులిపురుగు తెగులు నిమ్మ, బొప్పాయి, అరటి, టమాటో, చిల్లీ వంటి మొదలైన పంటల్లో ఎక్కువగా ఆశిస్తుంది. ఏటీఎస్ ప్రోటోకాల్ యాజమాన్య పద్ధతులు: డే వన్ డ్రిప్ ద్వారా ఒక కేజీ ప్యాసిలోమైసిస్ రెండు వందల లీటర్ నీటిలో కలుపుకుని ఒక ఎకరాకి ఇచ్చుకోవాలి. ప్యాసిలోమైసిస్ మిశ్రమం తయారు చేసుకునే విధానం: ఒక కేజీ ప్యాసిలోమైసిస్, రెండు వందల లీటర్ నీళ్లు, రెండు కేజీలు బెల్లం, రెండు కేజీలు శనగపిండి, ఆరు నుంచి ఏడు అరటిపళ్ళు, రెండు లీటర్ మజ్జిగ. పై మిశ్రమాన్నంతా రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని మూడు రోజులు కులబెట్టి నాలుగో రోజు డ్రిప్ ద్వారా ఒక ఎకరానికి ఇచ్చుకోవాలి. డే టెన్ ట్రైకోడర్మా సూడోమోనాస్ మిశ్రమం తయారు చేసుకునే విధానం: ట్రైకోడర్మా మరియు సూడోమోనాస్ ఒక లీటరు, రెండు వందల లీటర్ నీళ్లు, రెండు కేజీలు బెల్లం, రెండు కేజీలు శనగపిండి, ఆరు నుంచి ఏడు అరటిపళ్ళు, రెండు లీటర్ మజ్జిగ. పై మిశ్రమానంతా రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని మూడు రోజులు కొలబెట్టి నాలుగో రోజు డ్రిప్ ద్వారా ఒక ఎకరానికి ఇచ్చుకోవాలి. డే ట్వంటీ మెటారైజం మరియు వర్టిసిలియం మిశ్రమం తయారు చేసుకునే విధానం: మెటారైజం ఒక కేజీ, వర్టిసిలియం లిన్సీ ఐదు వందల ఎంఎల్, రెండు వందల లీటర్ నీళ్లు, రెండు కేజీల బెల్లం, రెండు కేజీల శనగపిండి, ఆరు నుంచి ఏడు అరటిపళ్ళు, రెండు లీటర్ మజ్జిగ. పై మిశ్రమానంతా రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని మూడు రోజులు కులబెట్టి నాలుగో రోజు డ్రిప్ ద్వారా ఒక ఎకరానికి ఇచ్చుకోవాలి. సమాచారం కోసం Agritech Solutions like, share, comment.